నమస్తే, KSKTV NEWS కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తి మండల వ్యాప్తంగా రేపటి నుంచి పాఠశాలలకు సంక్రాంతి సెలవులు. ఎంఈఓ రిపోర్టర్ కె యస్ కె సునీల్. అనంతపురం జిల్లా గుత్తి మండల వ్యాప్తంగా రాష్ట్ర విద్యాధికారుల ఆదేశాల మేరకు రేపటి నుంచి ఈ నెల పదవ తేదీ నుంచి పంతొమ్మిదవ తేదీ వరకు సంక్రాంతి సెలవులు కలవని, ఇరవైవ తేదీ పాఠశాలలు తిరిగి ప్రారంభమవుతాయని గుత్తి మండల విద్యాధికారి రవి నాయక్ తెలిపారు. వారు మాట్లాడుతూ ఈ నెల పదవ తేదీ నుంచి పంతొమ్మిదవ తేదీ వరకు సంక్రాంతి సెలవులు కలవని, సెలవులను విద్యార్థులు సద్వినియోగం చేసుకోవాలని, అలాగే ఖాళీ సమయంలో పాఠశాలలో ఇచ్చిన హోంవర్క్లపై సమయం కేటాయించాలని, అలాగే పదో తరగతి విద్యార్థులు ఆన్లైన్ తరగతులను సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు. ప్రతి ఒక్క విద్యార్థిని విద్యార్థులు వారి తల్లిదండ్రులకు, ఉపాధ్యాయులకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు.
ఈ నెల పదవ తారీఖు నుంచి సంక్రాంతి సెలవుల్ని రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. ఈ సంక్రాంతి సెలవులు పంతొమ్మిదవ తారీఖు వరకు ఈ యొక్క సెలవుల్ని కొనసాగుతుంది. ఈ నెల ఇరవై తారీఖు నుంచి తిరిగి పాఠశాలలు ప్రారంభమవుతాయి. మరి ఈ యొక్క తొమ్మిది రోజులు విద్యార్థులకి ఈ యొక్క సంక్రాంతి పర్వదినం సందర్భంగా సెలవును ప్రకటించడం అయింది. మరి ఈ సెలవుల్లో విద్యార్థులందరూ కూడా చాలా జాగ్రత్తగా ఆయా పాఠశాలలకు ఉండరు కాబట్టి ఇంటి పరిధిలో ఉన్నటువంటి ఏదైనా అవసరాలకి తప్ప బయటకు వెళ్లకుండా చాలా వరకు వారి యొక్క ఇళ్లలోనే ఉండి ప్రశాంతంగా పండుగల్ని బాగా జరుపుకొని ఏదైనా తర ఉపాధ్యాయులు ఇచ్చినటువంటి హోంవర్క్ కానీ లేకపోతే ఇతర అసైన్మెంట్లు ఏదైనా ఇచ్చినా వాటన్నిటినీ తూచా తప్పకుండా బాగా చదువుకొని తిరిగి పాఠశాలలకు హాజరయ్యేలాగా తల్లిదండ్రులు కూడా గమనించాలని చెప్పేసి కూడా కోరుకుంటున్నాం. అదేవిధంగా ప్రత్యేకంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇంకొక అంశాన్ని ప్రకటించింది. ఆన్లైన్ క్లాసులు కూడా పెట్టమని గౌరవ కమిషనర్ గారు నిన్న జరిగినటువంటి వెబెక్స్లో ప్రకటించడం జరిగింది. ప్రత్యేకంగా పదవ తరగతి విద్యార్థులకి ఈ అంశాన్ని ఎక్కువగా బోధన చేయమని చెప్పేసి చెప్పారు. కాబట్టి పదవ తరగతి ఎవరైతే చదువుతున్నారో ఆ విద్యార్థిని విద్యార్థులందరూ కూడా ఆన్లైన్ ఆన్లైన్ క్లాసులకి తప్పకుండా హాజరయ్యేలాగా మీరందరూ కూడా ప్రణాళికలు సిద్ధం చేసుకోవాలి. ఈ విధంగా మీరందరూ కూడా ఈ యొక్క సెలవుల్ని బాగా ఎంజాయ్ చేస్తూనే ఒకవైపు, మరోవైపు ఆ యొక్క విరామ సమయాన్ని అంతా వృధా చేయకుండా ఆ యొక్క చదువు పైన కూడా శ్రద్ధ పెట్టి మంచి ఫలితాలు రావడానికి ముందస్తుగానే కసరత్తు చేయవలసిందిగా అందరినీ కోరుచున్నాం. అదేవిధంగా ఈ పర్వదిన సందర్భంగా సంక్రాంతి శుభాకాంక్షలు అలాగే విద్యార్థిని విద్యార్థులకు, వారి తల్లిదండ్రులకి, అలాగే ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు అందరికీ కూడా మరొకసారి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.